జయవీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా. జయవీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా. జయ వీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా. ప్రశస్త వస్త్రాలతో ప్రత్యక్షమైన యేసయ్యా, నిన్ను పోలి ఎవరు లేరయ్యా. ప్రశస్త వస్త్రాలతో ప్రత్యక్షమైన యేసయ్యా, నిన్ను పోలి ఎవరు లేరయ్యా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా. జయ వీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా.
కన్నులెత్తి చూడగా రాయి తొలగి ఉండగా జీవముతో లేచినావయ్యా. కన్నులెత్తి చూడగా రాయి తొలగి ఉండగా జీవముతో లేచినావయ్యా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా. జయ వీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా. జయ వీరుడవు యేసయ్యా, మరణమును జయించినవయ్యా. పునరుద్ధానుడా యేసయ్యా, సమాధిని గెలిచినవయ్యా.